ఎడపల్లి మండలం టానకలన్ గ్రామ శివార్లోని సర్వే నంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగు బై ఒకటి పి రెండులో గల మూడెకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమికి సంబంధించి భూమి యజమాని బిల్ల లక్ష్మి రెండు వేల ఇరవై ఒకటిలో మృతి చెందినప్పటికీ ఆమె ఖాతాలోని రైతుబంధు నిధులు జమ అవుతుండటం అధికారుల నిర్లక్ష్యాన్ని బయటపెడుతోంది. తెలంగాణ సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు పాతూరి యాదగిరి గౌడ్ తెలిపిన ప్రకారం మృతురాలి మృతిని రైతుబంధు వివరాలను రెవెన్యూ వ్యవసాయ శాఖలకు తెలియజేసిన చర్యలు తీసుకోలేదు. భూమిపై మ్యూటేషన్ జరగకపోవడంతో నిధులు మృతురాలి పేరిట వస్తుండటం అనుమానాస్పదమని యాదగిరి గౌడ్ పేర్కొన్నారు. రైతుబంధు నిధుల నుండి బిల్ల లక్ష్మి పేరిట క్రాప్ లోన్ కొనసాగుతుండటం వల్ల బ్యాంక్ అధికారులకు కూడా మృతి విషయం తెలియచేయటం లేదు. రైతుబంధు నిధులను దుర్వినియోగం చేస్తున్న విషయంపై పూర్తి విచారణ జరిపి సర్వే నంబర్కి రైతుబంధు నిలిపివేయాలని, విడుదలైన నిధులను తిరిగి ప్రభుత్వ ఖాతాలో జమ చేయాలని యాదగిరి గౌడ్ డిమాండ్ చేశారు. అదేవిధంగా స్థానిక వ్యవసాయ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యాన్ని తప్పుపట్టారు.
పి పాతూరు యాదగిరి గౌడు, తానాకలన్ విలేజు, ఎడపల్లి మండలు. నేను సమాచార పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. విషయం ఏమనగా, బిల్ల లక్ష్మి వైఫ్ ఆఫ్ లక్ష్మణ్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయినారు. ఆమెకు ఎనిమిది వందల తొంభై నాలుగు పి వన్ బై టూలో మూడెకరాల ముప్పై తొమ్మిది గంటల భూమి కలదు. రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు టెన్షన్గా రైతు బంధు పడుతూనే ఉన్నది. కానీ ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయింది. అట్టి చనిపోయిన ధృవీకరణ పత్రాన్ని గ్రామ పంచాయతీ నుంచి ఆమె కుమారుడు జిల్లా అనిల్ గారు తెచ్చుకున్నాడు. కానీ అతనికి కూడా రైతు బంధు పడుతుంది. ఆ తెచ్చుకున్న ధృవీకరణ మరణ ధృవీకరణ పత్రాన్ని ఇటు ఎంఆర్ఓకి ఇవ్వలే, అటు రైతు అధికారులకి ఇవ్వలే, ఇటు బ్యాంక్ అధికారులకి ఇవ్వలే. ఎందుకొరకు ఇవ్వలే అంటే వాళ్ళ మమ్మీ పేరు మీద లోన్ ఉన్నది కాబట్టి ఆ లోన్ల రిడక్షన్ అయితే డబ్బులని దురు దురుద్దేశంతో అది ఇవ్వలే. కాబట్టి అది ఆర్టీఐ సమాచారంతో తీసుకున్నట్లు వెలుగులోకి వచ్చింది. బ్యాంక్ మేనేజర్ అందులో డబ్బులు కట్ అవుతున్నాయని చెప్పిండు. అందుకని అతనిపై రైతు అధికారులు క్రిమినల్ కేసు బుక్ చేయాలని చెప్పి ఈ రోజు నిజామాబాద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి ఫిర్యాదు చేసి ఇవ్వడం జరిగినది. తక్షణమే చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేస్తారు.
Indur High School, Bodhan, D N Residential.
రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాలలో విజయ ఢంకారావం. ఐదు వందల ఎనభై ఎనిమిది రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన.
ఎం ఐశ్వర్య ఐదు వందల ఎనభై రెండు, జె సంజన ఐదు వందల డెబ్బై రెండు, డి శివకీర్తన ఐదు వందల డెబ్బై ఒకటి, పి తరుణ్ నాయక్ ఐదు వందల అరవై ఏడు, జె మాధురి ఐదు వందల అరవై ఐదు. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. ఐదు వందల యాభై మార్కులకి పైగా ఇరవై రెండు మంది, ఐదు వందలకి పైగా నూట ఇరవై మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, ఐదు ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు English medium, day and residential, Bodhan. Cell numbers nine zero one four nine four two six seven eight మరియు nine eight four nine double zero five zero seven one.